వేములపాడు గ్రామంలో రహదారిపై ఏరులై పారుతున్న మురుగునీరు పట్టించుకోని అధికారులు. యాడికి మండల పరిధిలోని వేములపాడు గ్రామంలో సచివాలయం వెనుక భాగంలో ఉన్న టాయిలెట్స్ నుండి సచివాలయం వరకు మురుగునీరు ఏరులై ప్రవహిస్తోంది. ఈ విషయంపై స్థానికులు అనేక మార్లు పంచాయతీ సిబ్బందికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. సైడ్ కాలువలు లేక మురుగునీరు మొత్తం రోడ్లపై ప్రవహిస్తున్నందున అనేక మంది వృద్ధులు, పాదచారులు జారి కింద పడటమే కాకుండా పరిసర ప్రాంతంలోని ప్రజలు దుర్వాసనను తట్టుకోలేక దోమలు కుడుతూ జ్వరాల బారిన పడుతున్నారు. కావున పంచాయతీ సిబ్బంది ఈ విషయంపై తక్షణమే చర్యలు తీసుకొని శుభ్రపరచవలసిందిగా స్థానికులు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.